హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారని నేనైతే ఆశిస్తున్నాను. సో చాలా రోజులైంది కదా మీతో ఇలా మాట్లాడి. సో ఏం చేస్తానండి, నా ఫ్యామిలీలో కొంచెం సాడ్ మూమెంట్ అయితే జరిగిందనమాట. దానివల్ల నేను మీకు డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను, అప్డేట్స్ కూడా ఇవ్వలేదు కదా. సో దాన్ని మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. సో ఈరోజు నేను మీతో మాట్లాడదామని ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. సో DSC అభ్యర్థులు అసలు ఏం ఆలోచిస్తున్నారు, వారి మైండ్లో ఉండే థాట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనే దాని గురించి చూద్దాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి. DSC మిత్రులారా, ఏం చేస్తున్నారు? బాగా రిలాక్స్ అవుతున్నారా లేదా మీ ప్రిపరేషన్ అలానే కొనసాగిస్తున్నారా? నాకైతే ఒక జెన్యూన్ రిప్లై ఇవ్వండి. ఏంటంటే, మీలో ఎంతమంది టెట్ ఎగ్జామ్ అయిపోయింది అక్క నాకు ఈరోజు అనుకున్న వాళ్ళు, నెక్స్ట్ డే నుంచి ఎవరైతే ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు DSC ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్నారో మీరైతే నాకు కింద కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే చేయండి. అక్క నేను స్టిల్ ఇప్పటికి కూడా DSC ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నాను అని నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనం ఏదైనా పనిలో లేదా ఏదైనా విషయంలో మనం విజయం సాధించాలి అంటే ఏం చేయాలంటే మనం విజయం సాధించే వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉండాలి చివరి వరకు. మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా తట్టుకుని నిలబడి ప్రయత్నం చేస్తేనే మనం లైఫ్లో సక్సెస్ అవుతాం. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంతేకాని కొంత దూరం పోరాటం చేసి ఆ తర్వాత మధ్యలో ఒక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పి అక్కడితో ఆపేసేసి మళ్ళీ వేరే దారి ఎంచుకోవడం ఇలాంటివి చేస్తే ఏంటంటే లైఫ్లో మనం సక్సెస్ కాలేమన్నమాట. సో మన గోల్ ఏంటి అనే దాని మీదే మనం కూర్చోవాలి. నేనేం చెప్తానంటే టైం అనేది రావాలి మనకి, ఏది ఎప్పుడు రావాలని దేవుడు రాసి పెట్టుంటే అది అప్పుడు ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా? సో ఈలోపు మనం ఏం చేయాలి, మనం చేయాల్సిందల్లా మన ప్రయత్నం మనం చేయడమే. సో అందుకని మీరు ఏం చేస్తారంటే DSC అనే ఈ దారి ఎంచుకున్నారు కాబట్టి ఈ దారిలో మీరు సక్సెస్ మీ గోల్ వరకు రీచ్ అయ్యే వరకు నడుస్తూనే ప్రయాణిస్తూనే ఉండాలి. అర్థమైందా? మధ్యలో ఏవో ఆటంకాలు వచ్చాయని మధ్యలో రెండు సార్లు టెట్ పెట్టారని, లేదా D S C one month postpone అయింది, లేకపోతే టూ మంత్స్ పోస్ట్ పోన్ అయిందని చెప్పి మీ దారి మార్చుకునే ప్రయత్నం చేశారనుకో, ఇటు సగం దూరం వచ్చి ఈ దారి వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ సగం దూరం నుంచి మొదలుపెట్టి అది ఆ దారి వేస్ట్ అవుతుంది అనమాట. ఏది ప్రాపర్గా అవ్వదు. సో అందుకని ఇన్నాళ్ళు వెయిట్ చేశారు కాబట్టి ఇంకొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు. సో అలా వెయిట్ చేసేటప్పుడు నిరాశ చెందకుండా ఏం చేయాలి అంటే ఇంకా ఇంకా ఏమేం చేస్తే ఇంకా గెలుపుకు దగ్గర అవుతాం అనే దాని మీదే ఫోకస్ అనేది చేయాలి మనం, ఓకేనా? చాలామంది DSC ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా, టెట్లో కొన్ని సిలబస్ కవర్ చేయకుండా ఉంటారు, వాళ్ళు ఇప్పుడు బాగా చదువుకోవచ్చు. అలానే DSCకి ఎయిత్ వరకే చదివిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇప్పుడు నైన్త్ టెన్త్ సిలబస్ చదువుకోవచ్చు, ఓకేనా? అలా జీకే, కరెంట్ అఫైర్స్ వీటి మీద ఫోకస్ పెంచుకోండి. ఇంకా ఇంకా మీకు టైం పెరిగే కొద్దికి ఏం చేయాలి, ఇంకా టఫ్నెస్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ టఫ్నెస్ని మీరు ఎలా ఎదుర్కోవాలి ఏంటి అనే దాని మీద మీ ఆలోచన పెట్టాలి. మీ దృష్టిని దాని మీదే పెట్టండి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడైతే టైం టేకెన్ అవుతుంది. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మనకి ప్రభుత్వం విత్ ఇన్ అనుకున్న టయానికే డిఎస్సిని అయితే నిర్వహిస్తాము, నోటిఫికేషన్ ఇవ్వడం లేట్ అయినా కానీ అనుకున్నట్లుగానే ఏమి రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి డిఎస్సి కంప్లీట్ చేస్తామంటున్నారు కదా, ఆ టయానికెల్లా నేను డిఎస్సి పూర్తి చేస్తామన్న కాన్ఫిడెన్స్తోనే గవర్నమెంట్ అయితే ఉందన్నమాట. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది ఫ్రెండ్స్ చెప్పండి? అంటే నోటిఫికేషన్ త్వర త్వరగా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయి ప్రాసెస్ స్పీడ్ స్పీడ్గా అవుతుంది. ఇప్పుడు ఎవరైతే రిలాక్స్ అవుతున్నారో అప్పుడు మీరు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరైతే ఈ సమయాన్ని వినియోగించుకుంటారో, ఎవరైతే బాగా యూజ్ చేసుకుంటారో వాళ్ళు రేపు లైఫ్లో బాగా సక్సెస్ అవుతారు. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఎక్కడ మీ ప్రిపరేషన్ని తగ్గించొద్దు, మీరు ప్రిపేర్ అవుతూనే ఉండండి. చదివిందే చదువుతూ ఎగ్జామ్స్ రాస్తూ, నేను ఇప్పటికి చాలాసార్లు చెప్పాను, సేమ్ అదే ప్యాటర్న్ ఫాలో అవుతూనే ఉండండి. ఎగ్జామ్ టిల్ మీరు ఎగ్జామ్ రాసే వరకు కూడా మీ ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేయాల్సిందే. ఎందుకంటే ఇంకా ఇంకా టైం పెరిగే కొందికి మీరేమనుకుంటారు, నేను ఆల్రెడీ చదివేసా, ఇప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణ అంటున్నారు, ఇవన్నీ జరిగేటప్పటికి ఎప్పుడు డిఎస్సి వచ్చానని చెప్పి డిఎస్సి ప్రిపరేషన్ పక్కన పెట్టేసి మీ మీ పనుల్లో మీరు బిజీ అయిపోతూ ఉంటారు. సో అలా చేయడం వల్ల ఏంటంటే కొంతమంది ఎవరైతే లాస్ట్ టెట్లో తక్కువ మార్క్స్ చదవని వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు ఏంటి ఈ టైంలో కోచింగ్కి జాయిన్ అయిపోయి లేకపోతే ఈ టైంలో టెక్స్ట్ బుక్స్ బాగా ప్రిపేర్ అయిపోయి రేపు డిఎస్సి ఎగ్జామ్లో డిఎస్సి ఎగ్జామ్ వరకు బాగా ప్రిపేర్ అయిపోయి బాగా రాస్తారనమాట. సో దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను. అందుకే ఏ ఏ క్షణాన ఎవరు ఏ విధంగా మారతారో తెలియదు కాబట్టి ఇప్పటి వరకు బాగా చదివి ఈ టూ త్రీ మంత్స్ చదవకుండా వదిలేస్తే ప్రిపరేషన్ అంతా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అలాంటి వాళ్ళకి నష్టం జరుగుతుంది కదా. ఎవరైతే అంతకుముందు చదవలేదు వాళ్ళు ఈ టైంని క్రూషియల్ టైంగా తీసుకుని వాళ్ళు దీని మీద ప్రిపేర్ అయ్యి రేపు మిమ్మల్ని బీట్ చేయొచ్చు. ఇది ఎలా సందర్భాలు అంటే చాలా మంది టెట్లో నైంటీ హండ్రెడ్ వచ్చిన వాళ్ళు కూడా జాబ్ వచ్చిందని చెప్పుకుంటున్నాం చూడండి, అలాంటి వాళ్ళు అనమాట. వాళ్ళకి టెట్లో చదువుకోవడానికి టైం లేకుండా ఉండొచ్చు, లేకపోతే టెట్ వాళ్ళ పరిస్థితి వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఏమన్నా ఉండి వాళ్ళు టెట్లో మార్క్స్ తక్కువై ఉండొచ్చు. కానీ డిఎస్సికి పుంజుకున్నారు, I mean backup అయ్యారు, వచ్చి బాగా ప్రిపేర్ అయిపోయి డిఎస్సి ఎగ్జామ్ బాగా రాసి డిఎస్సిలో జాబ్ కొట్టారనమాట. సో టెట్లో వన్ థర్టీ వచ్చి టెట్కేం బాగా ప్రిపేర్ అయ్యి డిఎస్సి ఏం ఉంటుందా ఉండదా అని చెప్పి హోప్స్ వదిలేసేసి ప్రిపేర్ అవ్వకుండా ఉండి మళ్ళీ తర్వాత ఎగ్జామ్ అనగా ముందు బుక్స్ తీసేసి మళ్ళీ అది ఇది అని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోతే వాళ్ళకి డిఎస్సిలో తక్కువ మార్క్స్ వచ్చి జాబ్ రాకుండా కూడా ఉండొచ్చు. సో అందుకనే దాన్ని దీన్ని రెండింటిని కంపేర్ చేసుకుంటూ మీరు మాత్రం ప్రిపరేషన్ చేయాల్సిందే గాయస్. ఎందుకంటే మన లక్ష్యం ఇదే కదా, మనం ఎంచుకున్న దారి కొంచెం కష్టతరమైనది. సో ఈ కష్టాలు మనం తట్టుకుని వెళ్తే రేపు లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది, అవునా కదా? సో ఈరోజు మనం టీచర్ జాబ్ సాధించామంటే మనకి లేడీస్కి అయితే మరి ముఖ్యంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటి, హాలిడేస్ ఉంటాయి, టైమింగ్స్ తక్కువ, చక్కగా పిల్లల్ని అటు ఫ్యామిలీని అన్నింటినీ మేనేజ్ చేసుకుంటవచ్చు. జెంట్స్ అయినా అంతే అనమాట. సో చూడండి, అదే మిగతా జాబ్లు అనుకోండి హాలిడేస్ ఉండవు, టైమింగ్స్ మార్పు ఉంటాయి, సో ఒక లైఫే ఉంటుంది వాళ్ళకి, రెండు లైఫ్లు అనేవి చాలా కష్టం అనమాట మేనేజ్ చేయడం. సో అందుకని ఏంటి, ఎక్కువ మంది టీచర్ జాబ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పి చాలా మంది వరకు దీనికే పోటీ పడుతూ ఉంటారు. అవునా కదా? నేను చెప్పింది నిజమే కదా? సో దాంట్లో కూడా దీని మీద ఆశతో టీచింగ్ అనే ప్యాషన్తో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారనమాట. కొంతమంది పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతూనే ఉంటారు. వాళ్ళకేంటి, నా ఫ్యామిలీ కోసం నేను ఈ జాబ్ తెచ్చుకుంటే రేపు నా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, నా ఫ్యామిలీ భవిష్యత్తు బాగుంటుంది, నా ఫ్యూచర్ బాగుంటుంది, నేను ఒక ఇండిపెండెంట్ ఉమెన్గా నిలబడగలుగుతాను, నేనేంటో ఈ ఈ సమాజానికి నిరూపిస్తాను అని చెప్పి కొంతమందికి వాళ్ళేంటో ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక సరైన అవకాశం అనమాట. సో అలాంటి ప్లాట్ఫామ్ మీరు ఏం చేస్తారంటే యూజ్ చేసుకోండి, ఓకేనా? One or two months postpone అయిందా, సో బాధపడకండి. మరి ఏం చేస్తాం, ప్రిపేర్ అవ్వడమే. మనకి వచ్చే ఒక్కొక్క రాయిని, మనకి తగిలే ఒక్కొక్క రాయిని ఏం చేయాలి, మనం మెట్లుగా పేర్చుకుంటూ పైకి ఎదగాలి, ఓకేనా? ఇంకా జీకేలో ఏమేమి టాపిక్స్ కవర్ చేయలేదు, లేదా కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయండి, లేదా మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయండి. అసలు వన్ ఆర్ టూ బిట్స్ కూడా మిస్ అయ్యే ఛాన్స్ లేకుండా ప్రిపేర్ అవుతూ ఉండండి. టెక్స్ట్ బుక్స్ వెనుకున్న గ్రామర్ పార్ట్స్ని కూడా బాగా ప్రిపేర్ అవ్వండి, అవే ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. వాటికి తోడు ఇంకా మీ దగ్గర ఏమైనా రెఫరెన్స్ బుక్స్ ఉంటే అవి చదవండి, అంతేగాని టైం వేస్ట్ చేసుకోకండి. డిఎస్సి లేదు అన్న ఆశలు అయితే రానివ్వకండి. డిఎస్సి పక్కా ఉంటుంది, ఓకేనా? పక్కా జరుగుతుందండి. నెక్స్ట్ ఇయర్లో డిఎస్సి పక్కా జరుగుతుంది. నోటిఫికేషన్ ఇచ్చి వెంటనే ప్రాసెస్ చేసేస్తారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇప్పట్లాగా two months three months time ఉంటుందా అంటే ఉండలేకపోవచ్చు, మ్యాక్సిమం ఉండదు కూడా. ఎందుకంటే ప్రాసెస్ త్వర త్వరగా చెయ్యాలి కాబట్టి అప్పుడు మీరు ఇబ్బంది పడతారు. సో అందుకనే ఆ ఇబ్బందులన్నింటినీ అప్పుడు మీరు ఆ ఇబ్బంది పడకూడదంటే ఇప్పుడు పీస్ఫుల్గా ఫ్రీగా ఉంటున్నారు చూడండి, ఆ ఫ్రీనెస్ని తీసేయండి, చదువుతూనే ఉండండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేవండి, బుక్సే చదువుతూ ఉండండి ఈవినింగ్ వరకు. మ్యాక్సిమం మీకు ఎంత టైం కుదిరితే అంత టైం డిఎస్సి ప్రిపరేషన్ చేస్తూనే ఉండండి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. మ్యాథ్స్ కూడా ప్రతిదీ టెక్స్ట్ బుక్స్ కూడా ఫాలో అవ్వండి. మ్యాథ్స్లో కూడా సమ్స్ ప్రాక్టీస్ చేయండి, ఎగ్జాంపుల్స్లో ఉంటాయి, లేదా ఏమైనా బిట్స్ వస్తాయి, కంటెంట్ ఉంటుంది, మెథడాలజీ, ఇవన్నీ మీరు English grammar each and every bit practice చేస్తూనే ఉండండి. ఇది మన గోల్డెన్ టైం లాగా మీరు ఫీల్ అవ్వండి. ఫీల్ అయ్యి ఈ గోల్డెన్ టైం యూజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి, యూజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ టైంలో మనం ప్రిపేర్ అవ్వడం తప్ప చేసేది ఏమీ లేదు కాబట్టి ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. అలానే గవర్నమెంట్ కూడా మనకి ముందుగానే సిలబస్ విడుదల చేయాలని చెప్పి ప్రయత్నిస్తుంది కాబట్టి సో ఇంకా మంచిదే కదా. ఆ సిలబస్ షీట్ దగ్గర పెట్టుకున్న ప్రతి టాపిక్ని పిన్ టు పిన్ మనం ప్రిపేర్ అవ్వచ్చు. అదే నోటిఫికేషన్ వచ్చాక అప్పుడు సిలబస్ తీసి అప్పుడు చదవడం కంటే ముందే సిలబస్ వచ్చింది అనుకోండి, ఆ సిలబస్ని మనం ఒకటికి నాలుగు సార్లు చదివి బాగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే రేపు డిఎస్సి ఎగ్జామ్ ఈజీగా క్రాక్ చేయగలుగుతాం. సో అందుకనే ఆ సిలబస్ షీట్స్ ఆ సిలబస్ షీట్ వచ్చే వరకు వెయిట్ చేయకుండా మూడు నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్లు ప్రతి టెక్స్ట్ బుక్ చదువుతూ ఉండండి. కొన్ని కొన్ని టెక్స్ట్ బుక్లు సిక్స్త్ నుంచి వెళ్ళేటప్పటికి టెక్స్ట్ బుక్లో ఎక్కువ లెసన్స్ వస్తాయి, ఎక్కువ బిట్స్ వస్తూ ఉంటాయి, ఎక్కువ కంటెంట్ ఉంటుంది. సో దాని మీద మీరు ఇంకా ఎక్కువ ఫోకస్ చేయండి, ఓకేనా? నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ బాగా ప్రిపేర్ అవుతూ ఉండండి. ఇంకా మీ దగ్గర ఏమైనా వేరే రెఫరెన్స్ బుక్స్ ఉన్నా ఈ టాపిక్ని ఆ టాపిక్ని పక్కన పెట్టి కంపేర్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? మీ ప్రిపరేషన్ మాత్రం వదులుకోకండి.
D S C పక్కా జరుగుతుంది. సో త్వరలోనే ఉంటుంది. మీరైతే ఎవరు మీ హోప్స్ని ఇవ్వకండి, ఓకేనా? బాగా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరైతే మీరు కోరుకున్న జాబ్లో ఉంటారు గాయస్. మీరు కష్టపడితే కష్టే ఫలి. మీరు ఖచ్చితంగా కష్టపడి ప్రిపేర్ అయ్యారా ఖచ్చితంగా జాబ్ వస్తుంది. జాబ్ వచ్చాక మీరే అంటారు, అప్పుడు చెప్తారు ఏమని, నేను D S C notification లేదు పోస్ట్ పోన్ అయింది అన్నా కూడా నేను ఒక్కసారి కూడా బుక్ని విడిచిపెట్టలేదు, ప్రిపేర్ అవుతూనే ఉన్నాను, కంటిన్యూషన్గా నా ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నాను, అందుకే నేను ఈరోజు డిఎస్సిలో జాబ్ కొట్టగలిగాను అని మీరు నెక్స్ట్ వచ్చే వాళ్ళకి చెప్తారు. ఇది పక్కా గుర్తుపెట్టుకోండి. హౌస్ వైఫ్స్ కానీ జాబ్ చేసే వాళ్ళు కానీ, ఓకేనా? జాబ్ చేస్తాం కానీ ఒక వన్ ఈవినింగ్ వచ్చి చదువుకోవడం, హౌస్ వైఫ్స్ మార్నింగ్ త్వర త్వరగా మీ పనులన్నీ కంప్లీట్ చేసి బుక్స్తో ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇది మీకు చాలా చాలా గోల్డెన్ టైం, అవునా కదా? మీకు పిల్లలతో కుదరదు ఫ్యామిలీలో, ఇప్పుడు మీకు టైం పొడిగిచ్చారు. సో ఇప్పుడు మీరు ఈ టైంలో అన్ని కవర్ చేయొచ్చు కదా. సో సిలబస్ అంతా కవర్ చేసి బాగా ప్రిపేర్ అవ్వచ్చు మీరు కూడా. ఎవరైతే హౌస్ వైఫ్స్ కానీ జాబ్ చేసేవాళ్ళు మొన్నటిదా సిలబస్ అవ్వలేదు, చదవలేదు, తక్కువ మార్క్స్ వచ్చాయని ఫీల్ అవుతున్నారో దాన్ని మీరు కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఇప్పుడున్న టైంలో మీరు ప్రిపేర్ అయ్యి రేపు మీరు ఈజీగా జాబ్ కొట్టొచ్చు. కొట్టలేరా? కొట్టొచ్చు. సాధించండి. సాధించాలి అన్న ధ్యేయం మీకుంటే చాలు, సాధించాలనే పట్టుదల మీకుంటే చాలు, ఓకేనా? సో పాజిటివ్ గైస్, బాగా ప్రిపేర్ అవ్వండి. మైండ్ రిలాక్సేషన్తో పీస్ఫుల్గా కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదవడానికి ట్రై చేయండి. ప్రతి బుక్ని ఒకటికి నాలుగు సార్లు చదవండి, ఓకేనా? సో ఇలానే నేను మీతో డైలీ మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.